వాణిజ్య వార్తల సమాహారం బిజినెస్ న్యూస్ ఇప్పుడు చూద్దాం.
మ్యూచువల్ ఫండ్ పథకాలకు సంబంధించి ప్రస్తుతం పాటిస్తున్న వర్గీకరణను సమీకరించాలని మార్కెట్ నియంత్రణ సంస్థ సెబీ ప్రతిపాదించింది. స్కీమ్ల పోర్ట్ఫోలియోలు ఏ సమయంలోనూ 50%కి మించి ఓవర్లాప్ కాకూడదని తెలిపింది. అనుమతించిన దానికంటే ఎక్కువ ఓవర్లాప్ ఉంటే ఫండ్ సంస్థ 30 వ్యాపార రోజుల్లో దాన్ని సమతుల్యం చేయాలని సూచించింది. మ్యూచువల్ ఫండ్లు తమ పోర్ట్ఫోలియోలో మిగిలిన భాగాన్ని ఈక్విటీ, డెప్ట్, బంగారం, వెండి, రిట్స్, ఇన్విట్స్ వంటి వాటిల్లో ఈక్విటీ విభాగం కిందే మదుపు చేసేందుకు అనుమతి ఇవ్వాలని తెలిపింది. రిలయన్స్ ఇండస్ట్రీస్ ఆర్థిక ఫలితాల్లో రాణించింది. ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో సంస్థ ఏకీకృత నికర లాభం 26,994 కోట్లుగా నమోదైంది. 2024-25 ఇదే కాల లాభం 15,138 కోట్లతో పోలిస్తే లాభం 78.3% పెరిగింది. మార్చి త్రైమాసిక లాభం 19,407 కోట్ల కంటే కూడా ఇది 39% ఎక్కువ. కార్యకలాపాల ఆదాయం 5.26% వృద్ధి చెంది 2.48 లక్షల కోట్లకు పెరిగింది. 2024 ఏప్రిల్ జూన్లో ఇది 2.36 లక్షల కోట్లుగా ఉంది. చమురు రిఫైనింగ్, పెట్రో రసాయనాల వ్యాపారంలో లాభం 1.5% తగ్గింది. ఒసామ్ డైరీలోని 100% వాటాను 271 కోట్లకు కొనుగోలు చేస్తున్నట్లు దొడ్ల డైరీ లిమిటెడ్ ప్రకటించింది. తూర్పు మార్కెట్లోకి వెళ్లడానికే దీనిని కొన్నామని తెలిపింది. కొనుగోలుతో పాన్ ఇండియా డైరీ కంపెనీకి ఎదుగుతామని Dodla dairy managing director Sunil Reddy తెలిపారు. 2012లో ఏర్పాటైన ఒసామ్ డైరీకి బీహార్, జార్ఖండ్, ఇతర తూర్పు రాష్ట్రాలలో 1000 పాల సేకరణ కేంద్రాలు ఉన్నాయి. ఇది రెండు ప్లాంట్లలో రోజుకు దాదాపు 1.1 లక్ష లీటర్ల పాలను ప్రాసెస్ చేస్తుంది. TVS motor company Apache RTR 310 CCలో 2025 వర్షన్ను మార్కెట్లోకి తీసుకువచ్చింది. సరికొత్త అప్డేట్లతో వచ్చిన ఈ బైక్ బేసిక్ మోడల్ ధర 2.39 లక్షలుగా ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ ధర 2.57 లక్షలుగా ఉంది. OBD2B నిబంధనలకు లోబడి పనిచేసే 312.12 cc సామర్థ్యం కలిగిన ఇంజన్ ఇందులో ఉంది. హైదరాబాద్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 91,700 రూపాయలుగా ఉంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,040 రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 91,850 రూపాయలుగా ఉండగా 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ ధర 1,00,190 రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర 1,16,000 రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 86 రూపాయల 15 పైసలు. యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 100 రూపాయల 15 పైసలు. పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 115 రూపాయల 51 పైసలుగా ఉంది.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు శుక్రవారం నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ 501.51 పాయింట్ల నష్టంతో 81,757.73 వద్ద ముగిసింది. నిఫ్టీ 143.05 పాయింట్ల నష్టంతో 24,968.40 వద్ద స్థిరపడింది. సెన్సెక్స్ 30 సూచీలో Axis Bank, BEL, HDFC Bank, Kotak Mahindra Bank, Bharti Airtel షేర్లు ప్రధానంగా నష్టపోయాయి.